జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో శ్రీ వీరబ్రహ్మంగారు మనవరాలు ఈశ్వరమ్మ జీవిత చరిత్ర క్లుప్తంగా చదువుతున్నాను. శ్రీ వీరబ్రహ్మంగారు మనవరాలు ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మ తల్లి గిరియమ్మ, తండ్రి గోవిందయాచార్య. ఈశ్వరమ్మ చిన్నతనము నుండి గురుకుల వాసమునకు వెళ్ళలేదు. అయినా ఈశ్వరమ్మ భారత భాగవతము గ్రంథములు స్వయముగా వర్ణించుచూ చదువుతుండేది. ఒకనాడు ఈశ్వరమ్మ తండ్రి గోవిందయాచారి దేహము మరచి సమాధి స్థితి చెందెను. అప్పుడు అందరూ భయపడి దుఃఖించుచుండిరి. అంతలో ఈశ్వరీదేవి అగ్నిహోత్రమును వెలిగించి మెలకువ తెప్పించెను. ఈశ్వరమ్మకు వయస్సు వచ్చిన కొలది ప్రపంచముపై విరక్తి భావము కలిగెను. స్వగ్రామములో చుట్టుపట్ల జనులందరూ ఈశ్వరీదేవిని జగదీశ్వరి అవతారముగా భావించెను. ఈశ్వరీదేవి గురువులేని విద్య కాకూడదని భావించి తన తండ్రినే గోవిందయాచారి తగినవాడని భావించి తండ్రితోనే మంత్రోపదేశము పొందెను ఈశ్వరీదేవి. ఈశ్వరీదేవి వివాహ ఉద్దేశమును విరమించి జన్మాంతరము వివాహితగా నుండదలచి మలపర్వతము వెళ్ళి అక్కడ తపస్సు చేస్తూ యమ నియమ ప్రాణ ధ్యాన ధారణ అణిమాదిష్ట సిద్ధులు పొంది ఒక కుటీరము నిర్మించుకొనెను ఈశ్వరమ్మ. జనులు తన దర్శనమునకు వచ్చిన వాళ్లకు జ్ఞానము బోధించుచుండెను ఈశ్వరీదేవి. శ్రీ జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిచే రచింపబడిన భవిష్య కాలజ్ఞానములను తెలుపుచు మలపర్వతము మీదే కాలము గడుపుచుండెను ఈశ్వరీదేవి. ఒకరోజు స్వప్నములో తన మనవరాలు అయిన ఈశ్వరీదేవికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సాక్షాత్కరించి, అమ్మా ఈశ్వరీదేవి, తపోనియమంబులతో కాలము గడుపుట ఇలా చేయవద్దు. పరమార్థ విషయములు ఆధ్యాత్మిక బోధనలు జనులకు చెప్పుము అని చెప్పి అంతర్హితుండయ్యను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అంతా ఈశ్వరీదేవి తన తాతయ్య అయిన జేజినాయనకు నమస్కరించి జేజినాయన నివాసమునకు వెళ్ళిపోయెను ఈశ్వరీదేవి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా మహోత్సవములు చేయుచు కాలజ్ఞానము జనులకు బోధించుచుండెను ఈశ్వరీదేవి. దేనవర గ్రామంబున శివకోట యాచారి భార్య సావిత్రి దంపతులు ఉండేవారు. వీరు విశ్వబ్రాహ్మణులు. వీరు శ్రీ వీరబ్రహ్మంగారిని కులదైవముగా పూజించేవారు. ఈ దంపతులకి సంతానము ఐదుగురు పుత్రులు. అందులో ఐదవ వాడు వీర సుబ్బయ్యాచారికి విద్య అబ్బలేదు. అందరూ పరిహాసముగా హేళన చేయుచుండిరి. ఒకనాడు సుబ్బయ్యాచారి కలలో శ్రీ వీరబ్రహ్మంగారు కనిపించి, నాయన సుబ్బయ్యాచారి, లెమ్ము, నా మఠమునకు రమ్ము, అచ్చట ఈశ్వరీదేవి నీకు పరమపద మార్గము చూపును అనెను శ్రీ వీరబ్రహ్మంగారు. అప్పుడు సుబ్బయ్యాచారి ఈశ్వరీదేవి చెంత చేరి గొప్ప శిష్యుడు అయ్యను. ఈశ్వరీదేవి సుబ్బయ్యాచారికి బ్రహ్మోపదేశము చేసెను. కర్నూలు జిల్లా సిరిమెళ్ళ చాగలమర్రి గ్రామవాసులు విశ్వబ్రాహ్మణులు మా గ్రామమునకు రమ్మని ఈశ్వరీదేవిని వేడుకొన్నారు. అప్పుడు ఈశ్వరీదేవి, నేను దేశ సంచారము చేయుట ఇదే మొదలు. నేను అల్లాడుపల్లెలో జేజినాయన గురువు అయిన వీరభద్రస్వామిని సేవించెదను అని చెప్పెను ఈశ్వరీదేవి. మళ్ళీ ఇలా చెప్పెను, మా తాత అయిన జేజినాయన తన చేతులతోనే వీరభద్రస్వామి మూర్తిని చేసి జీవకళ పోసి తిరిగి ఆ మూర్తినే గురువుగా భావించిరి అని చెప్పెను ఈశ్వరీదేవి. ఈశ్వరీదేవి అచ్చటకు వెళ్ళి వీరభద్రస్వామిని దర్శించుకొని అత్తట నుండి మైదుకూరు వెళ్ళి అక్కడ కాలజ్ఞానము బోధించెను. చాగలమర్రి గ్రామము నుండి అహోబిలము వెళ్ళి శ్రీ నృసింహస్వామిని దర్శించి అత్తట కాలజ్ఞానము చదివెను. అత్తట నుండి ఈశ్వరీదేవి ఒకప్పుడు మహా అరణ్యంబులో శ్రీ జేజినాయన దివ్యానుగ్రహముచే బ్రహ్మరాక్షసిని బంధించి, నా మనవరాలు ఈశ్వరీదేవి ఇచ్చటకు వచ్చి నీకు శాపము తొలగించును అని చెప్పెను శ్రీ వీరబ్రహ్మంగారు. అప్పుడు ఈశ్వరీదేవి బ్రహ్మరాక్షసి వద్దకు వెళ్ళి శాపము తొలగించెను. అత్తట నుండి ఈశ్వరీదేవి ముడుమాల సిద్ధయ్య గ్రామము గ్రామము వెళ్ళి కాలజ్ఞానము బోధించెను. మారికాపురంబు గ్రామంబులో కలరా వ్యాధి ఉన్నది అని ఆ గ్రామవాసులు కాపాడుము తల్లి అని ఈశ్వరీదేవిని వేడుకొనిరి. అంత అమ్మవారు జేజినాయన అనుగ్రహము ఉన్నా ఏమి భయము లేదు అని అమ్మ మినుములను మంత్రించి ఊరు చుట్టూ వేయమనెను. ఈశ్వరీదేవి మారికాపురంబు జనులకు అద్వైత కాలజ్ఞానము బోధించెను. అక్కడ భక్తులు ఈశ్వరీదేవిని నీటితో దీపము వెలిగించమనెను. కొండపై కోనేటి జలము తెప్పించి ఆ జలముతో దీపము వెలిగించెను ఈశ్వరీదేవి.
అన్ని దీపముల కంటే ఆ దీపము ఎక్కువ వెలుగు కలిగెను. ఈశ్వరీదేవి వినుకొండ వెళ్ళి అచ్చట త్రిపురేశ్వరుడు త్రిపుర సుందరిని దర్శించెను. పేదారికట్ల విశ్వబ్రాహ్మణులు అన్న సమారాధన చేయదలిచెను. నెయ్యి కోసము పొదిలి గ్రామము వెళ్ళిరి. వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ రాలేదు అని అమ్మతో వాళ్ళు చెప్పెను. అప్పుడు అమ్మ ఈశ్వరీదేవి మంచినీళ్ల చెరువుకు పోయి రెండు కడవల నీటిని తెమ్మనెను. ఆ నీరు నెయ్యిగా మారి పరిమళంబగు సువాసన వేయుచుండెను ఆ నెయ్య. అందరూ భోజనములు చేసిరి. పొదిలి గ్రామము వెళ్ళిన వారు నెయ్యి తెచ్చిరి. అప్పుడు అమ్మవారు ఆ రెండు కడవల నెయ్యిని మళ్ళీ మంచినీటి చెరువులో వేయండి అనెను. ఆ నెయ్యిని చెరువులో వేసిరి. ఆ నెయ్యి మళ్ళీ నీరుగా మారెను. ఈశ్వరీదేవి అచ్చట నుండి ఈతముక్కల గ్రామము వెళ్ళెను. అచ్చట విశ్వబ్రాహ్మణులు అమ్మ ఈశ్వరీదేవితో జ్వాలామహాదేవిని ప్రతిష్ఠింపచేసెను. ఆ గ్రామవాసులు ఈతముక్కల గ్రామమునకు పన్నెండు మైళ్ళ దూరములో సముద్రము మునిగిపోవుచున్న పడవను ఈశ్వరీదేవి పైట చెంగుతో పైకి లేపెను. ఆ గ్రామవాసులు ఆ తల్లి మహిమను అందరూ కొనియాడిరి. అక్కడ నుండి సింగరాయి కొండ వెళ్ళి అక్కడ వాళ్లకు కాలజ్ఞానము బోధించెను. యోగి సుబ్బయ్యాచార్యులు బ్రహ్మంగారి మఠములో ఉన్నాడని తెలిసి తల్లి తండ్రి వచ్చి కుమారుడిని చూచి, నాయనా, నీ చిన్నతనములో ముద్దు సుబ్బయ్య అని పిలుచుకొంటిమి. అట్టి నిన్ను విజ్ఞానముగా చేసిన అమ్మ ఈశ్వరీదేవి వద్దనే ఉండుము అనెను తల్లి తండ్రి. నేనిక మూడు మాసములలో జేజినాయన వలె జీవసమాధి యందు ప్రవేశించబోవుచున్నాను. ఈ రెండు మఠంబులకు నీ కుమారుడే పూజలు చేయవలసి ఉన్నాడు. నేను మార్గశిర మాసములో జీవసమాధి చెందెదను అని చెప్పెను ఈశ్వరీదేవి. జై శ్రీరామ. ఇప్పుడు ఈశ్వరీదేవి పాట సొంతముగా రాసుకొని పాడుతున్నా. అమ్మా ఈశ్వరీదేవి, అమ్మా ఈశ్వరీదేవి, జేజినాయనా పౌత్రుదేవి వమ్మా, అమ్మా ఈశ్వరీదేవి, జేజినాయనా పౌత్రుదేవి వమ్మా, అమ్మా ఈశ్వరీదేవి, లోకపావని దివ్య జనని వమ్మా, అమ్మా ఈశ్వరీదేవి, అమ్మా ఈశ్వరీదేవి, లోకపావని దివ్య జనని వమ్మా, అమ్మా ఈశ్వరీదేవి, జగదీశ్వరి వమ్మా అమ్మా ఈశ్వరి దేవి. లక్ష్మీవాణి గౌరీ అంశవు నీవేనమ్మా, లక్ష్మీవాణి గౌరీ అంశవు నీవేనమ్మా, బ్రహ్మచారిణివి అమ్మా అమ్మా ఈశ్వరి దేవి, బ్రహ్మచారిణివి అమ్మా అమ్మా ఈశ్వరి దేవి. మహితాత్మవు అమ్మా పలికిన తోడనే జరుగును తల్లి జగదీశ్వరి వమ్మా అమ్మా ఈశ్వరి దేవి. మహితాత్మవు అమ్మా పలికిన తోడనే జరుగును తల్లి జగదీశ్వరి వమ్మా అమ్మా ఈశ్వరి దేవి. జేజినాయనా చెంతనే నీవు జీవ సమాధినా నుండిన దివ్య జననివమ్మా అమ్మా ఈశ్వరి దేవి. జేజినాయనా చెంతనే నీవు జీవ సమాధినా నుండిన దివ్య జననివమ్మా అమ్మా ఈశ్వరి దేవి, అమ్మా ఈశ్వరి దేవి. మము కరుణతో చూడుము తల్లి, మము కరుణతో చూడుము తల్లి అమ్మా ఈశ్వరి దేవి, అమ్మా ఈశ్వరి దేవి, అమ్మా ఈశ్వరి దేవి. జై శ్రీరామ. ఈశ్వరీదేవి పాట విన్నవారికి శుభాలు కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ. సర్వే జనో సుఖినో భవంతు. జై శ్రీరామ.